హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మంచి వంటకం తీసుకొచ్చానండోయ్. ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, మన పెళ్లి భోజనాల్లో పెడతారు కదా అది ఈ ఆలు ఫ్రై అండి. చాలా బాగుంటుందండి. పెళ్లి భోజనాల్లోనే మనం తినేది, మనం ఇంట్లో కూడా చేసుకొని తినాలి. ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడైతే చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేనేమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడైతే మనము ఆలూని కట్ చేసి పెట్టుకోవాలండి. చిన్న చిన్న పీసులుగా సాల్ట్ వాటర్లో వేసేసుకొని మనం తీసేసుకోవాలి. ఇప్పుడైతే కారం 2 స్పూన్లు వేసుకున్నాను. అలాగే మనం వచ్చేసి ధనియా పౌడర్ వేసుకున్నాను, గరం మసాలా వేసుకున్నాను, కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్నానండి. మనకి వాటర్ లేకుండా మనము కలిపేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ తగినంత, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని వీటిని వాటర్ మనకు ఆల్రెడీ మనం వాటర్లో నుంచి తీసాం కాబట్టి ఇంకా వాటర్ అనేది అవసరం లేదు. ఒకవేళ అవసరమైతే మీరు వేసుకోండి. ఇప్పుడైతే ఇవి మొత్తము మనం వేసేసినాక బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. మ్యాగ్నేట్ చేసేసుకొని ఒక్క 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ మనం పక్కన పెట్టేసుకున్నాం అనుకో, చాలా బాగా పడతాయి. ఇప్పుడైతే ఆయిల్ అనేది హీట్ చేసుకున్నాను. వేడి వేడి ఆయిల్లో మనము ఇది డీప్ ఫ్రై అనేది చేసుకోవాలండి. మనం ఇలా వేసేసుకొని ఒక్క 5 మినిట్స్ మనం కలపకుండా అలానే పెట్టేస్తే మనకి ఇవి కొంచెం వేగిపోతాయి. ఇప్పుడైతే మనము వీటిని టర్న్ చేసుకోవాలి. అవతల వైపు కూడా మనము తిప్పేసుకొని కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్నాము అంటే మనకి కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. అసలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించేసుకున్నామంటే అసలు ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి. పర్ఫెక్ట్గా పెళ్ళిళ్ళో ఎలా ఉంటాయో అలానే వస్తాయండి. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. మనం వీటిల్ని పక్కకు తీసేసుకొని ఒక బౌల్లో వేసి పెట్టేసుకోవాలి. అదే దాంట్లో వచ్చేసి మనము కరివేపాకు, మీ దగ్గర చిల్లీ ఉంటే చిల్లీ కూడా వేసుకోవచ్చు. నేనైతే చిల్లీ వేయలేదు, ఓన్లీ కరివేపాకు మాత్రమే వేసుకున్నాను. ఇవి దీనిలో వేసేసుకొని మనం కలిపేసుకోవాలండి. అలాగే పైన గార్నిష్ కోసం కొత్తిమీర వేసేసుకొని, మీకు కావాలనుకుంటే గరం మసాలా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని కలుపుకుంటే ఉంటుందండి. పప్పుల్స్లో కానీ సాంబార్లో కానీ మనం పచ్చడి కూర ఏమి చేయలేదు అన్న అనుకుని పచ్చడితో తినేవాళ్ళు ఇది వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుందండి. మీరే ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మళ్ళీ మళ్ళీ ఇది చేయమని మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతారు. అంత బాగుంటాయండి, అసలు చాలా బాగున్నాయి. మా పిల్లలైతే నేను చేశాను, ఒక్కటి నాకు మిగల్చలేదండి, వాళ్ళే తినేశారు. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.